Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలంతా కూడా congress వర్సెస్ bjp అన్నట్టుగా నడుస్తున్నాయి. ఏదైతే ఎస్ఎల్బిసి ఆ టన్నెల్ ఎప్పుడైతే కూలి దాంట్లో ఆ కూలీలు అంటే మరణించారో వర్క్ చేస్తున్న వాళ్ళు, దాని చుట్టూతో కూడా ఇప్పుడు తెలంగాణ రాజకీయం తిరుగుతుందని చెప్పొచ్చు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ సంఘటనా స్థలానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బాధిత కుటుంబాలను పరామర్శించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ కేంద్ర ప్రభుత్వంపై మరీ ముఖ్యంగా కిషన్ రెడ్డిపై సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో bjp నేతలు కూడా సీఎం రేవంత్ రెడ్డి మీద మండిపడుతున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనతో ఉన్నారు వెంకటేశ్వర్లు, bjp సీనియర్ నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నమస్తే అండి, చెప్పండి, ఏంది మీరు ఇంత పెద్ద మొత్తంలో ఇదంతా మీరు ఒక స్కెచ్ అనుకోవచ్చా? congress వర్సెస్ bjp గా మలిచే స్కెచ్లో ఉన్నారా, లేదంటే నిజంగానే ఇది ఎట్లా చూడాలంటారు దీన్ని?
రేవంత్ రెడ్డిని అడిగితే మంచిది. ఆయన స్కెచ్ చేసి మాట్లాడుతున్నాడు, ఆ స్కెచ్ చేయకుండా మాట్లాడుతున్నాడు. మాకంటే స్కెచ్ లేదు. మేము ప్రజల కోసం కొట్లాడుతున్నాం, ప్రజలలో ఉంటున్నాం, ప్రజల విషయంలో ఉద్యమాలు చేస్తున్నాం, ముందరికి వెళ్తా ఉన్నాం. ఎందుకో రేవంత్ రెడ్డికే భయం అయినట్టుంది, భయం అయ్యే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నట్టుంది. అంతే తప్పితే స్కెచ్ మా వైపు నుంచి స్కెచ్ ఏం లేదు. రేవంత్ రెడ్డిని మీద Bharatiya Janata Party central party sketch చేయాలనా? అవసరం అనుకుంటే అంత పెద్ద స్కెచ్ చేయాల్సిన అవసరం లేదు, మామూలుగా చేస్తేనే సరిపోతుంది. అచానక్లో అయిన ముఖ్యమంత్రి ఆయనకు స్కెచ్ చేయాల్సిన అంత అవసరం ఉంటుందా? ఏం అవసరం ఏం లేదు. మేమైతే స్కెచ్ ఏమి వేస్తలేము.
అంటే ఎక్కడ జరిగింది? మోస్ట్లీ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి సీఎం హోదాలో ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళడము, కలవడం, అంటే గతంతో పోలిస్తే కేసీఆర్ ఉన్నప్పుడు ఈ సాంప్రదాయం లేదు. అంటే ప్రధాని వచ్చినా రాష్ట్రపతి వచ్చినా కూడా పోకుండా ఫామ్ హౌస్లో పడుకున్న రోజులు ఉన్నాయి. సో అలాంటప్పుడు ఆయనతో పోలిస్తే సీఎం రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి వచ్చినా పోతున్నాడు, పనుల కోసం ఢిల్లీ పోతున్నాడు, కేంద్ర మంత్రులు కలుస్తున్నాడు, అంతా మంచిగా ఉంది కదా. ఎందుకు మీ ఇద్దరి మధ్యలో వైరుధ్యాలు ఇట్లా?
అరే ఏది అంటే ప్రజలలోకి పోయి ఏది పడితే అది మాట్లాడమన్నారా? ఓ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడితే మంచిది. ముఖ్యమంత్రి ఏది మాట్లాడాలో అది మాట్లాడితే మంచిది. ముఖ్యమంత్రి పోయేసి బంట్రోత్ మాటలు మాట్లాడితే ఎట్లా?
మోడీని పొగుడుతున్నాడు కదా, సందర్భం వచ్చినప్పుడు స్టేజ్ వచ్చినప్పుడు బడే బాయ్ అంటున్నాడు, నేను చోట బాయ్ అంటున్నాడు. మరి ఇక్కడికి రాష్ట్ర నాయకత్వానికి వచ్చేసరికి కిషన్ రెడ్డికి ఎందుకు వాళ్ళిద్దరి మధ్యలో పడతలేదు అనిపిస్తుంది, ఎందుకంటది?
రాహుల్ గాంధీకి చెప్పి మాట్లాడమనండి మోడీ మంచివాడు అని చెప్పేసి సంతోషపడదాం. బహిరంగంగా రాహుల్ గాంధీ తోటి కూడా స్టేట్మెంట్ అయిపోయింది, మోడీ పరిపాలన బాగా చేస్తుండు మంచివాడు అని చెప్పేసి. అంటే ఆ Telangana BJP చెడ్డది, ఢిల్లీ BJP మంచిదా?
అదే అంటున్నా, bjp రాష్ట్ర నాయకత్వానికి దేశ నాయకత్వానికి మధ్యలో వ్యత్యాసం ఏంది మరి?
ఏ ఇక్కడ వ్యత్యాసం ఏమనంటే అవగాహన లేని మాటలు మాట్లాడడం, ఏ పూటకు ఆ మాట మాట్లాడుకోవడం, అప్పటికప్పుడు దలుపుకొని పోయేటువంటి మాటలు తప్పితే వేరే ఏం లేదు. అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నటువంటి మాటలు. మోడీని మంచోడు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఢిల్లీలో మాట్లాడమని, ఈడెందుకు మాట్లాడడం? తెలుగు మీడియా ముందల, నేషనల్ మీడియా ముందల మాట్లాడమనండి. నీకు ఏ రకంగా మంచోడు, ఏ రకంగా కిషన్ రెడ్డి చెడ్డోడు? ఒకే కేంద్ర మంత్రివర్గంలో ఉన్నోళ్ళే కదా. దాంట్లో నువ్వు అర్థం ఏ రకంగా మాట్లాడుతున్నావు? మోడీ ఎందుకు మంచోడు, కిషన్ రెడ్డి ఎందుకు చెడ్డోడు అంటే నువ్వు ఏం లేకుండా ఏదో ఒకటి మాట్లాడాలా పిచ్చాపాటి, నువ్వు మీడియా హెడ్లైన్స్ కోసం మాట్లాడు తప్పితే మరొకటి కాదు.
అంటే ఇప్పుడు టన్నెల్ ప్రమాదము brs వాళ్ళేమో రేవంత్ రెడ్డి వైఫల్యం అంటున్నారు, ఇటు మన congress వాళ్ళేమో ఇదంతా కూడా సీఎం రేవంత్ రెడ్డి వైఫల్యం అంటున్నారు. మరి bjp స్పందన దీంట్లో ఎటువైపు ఉంది? ఇది brs వైఫల్యంగా మీరు చూస్తారా, లేదంటే రేవంత్ వైఫల్యం?
లేదా brs పార్టీ దాన్ని మొత్తం కూడా కోల్డ్ స్టోరేజ్లో పెట్టేసేసి ఆయన కాళేశ్వరం మీద ఫోకస్ పెట్టిండు. ఆ కాళేశ్వరం మీద నేను దండుకున్నాడు బీఆర్ఎస్లో, నేను ఇక్కడ ఎస్ఎల్బిసి మీద దండుకోవాలని చెప్పేసి ఇవాళ రేవంత్ రెడ్డి congress పార్టీ చేసింది. అది ఇక్కడే ఒక పేజ్ ఏంటంటే 5 సంవత్సరాలు పెండింగ్లో ఉంది కాబట్టి దాన్ని మళ్ళీ రీస్ట్రక్చర్ చేసి రీడిజైన్ చేసేసి డిపిఆర్ చేసేసి చేయాలనేటువంటి ఆలోచన లేక తొందర తొందర చేసి కమిషన్ల కోసం కక్కుర్తి పడడం కారణంగా ఇవాళ ఈ దౌర్భాగ్యం అయిపోయింది. దీన్ని పూర్తిగా మనం congress వైపు వెళ్ళమనాలా brs వైపు వెళ్ళాలా మీరే చెప్పండి. యాక్చువల్గా మనం చాలా క్లియర్గా ఉన్నాం.
మీ స్టాండ్ ఏంది? మీ పార్టీ స్టాండ్?
5-6 సంవత్సరాలు ఒక కొండ కింద ఒక సొరంగం ఉన్నప్పుడు పెండింగ్లో పెట్టేస్తే ఆ సొరంగాన్ని పునరుద్ధరణ చేయాలనుకున్నప్పుడు మళ్ళీ దాని విండ్ పవర్ ఎంత, జియాలజికల్ సర్వే రిపోర్ట్స్ ఏంటి, ఏమైనా మార్పులు జరిగినాయా భూమి పొరలల్లా, వాటర్ లైన్స్ ఏమైనా మారినాయా, ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకోకుండా నువ్వు పర్మిషన్ ఎట్లు ఇచ్చినావు అంటున్నా నేను. భారతీయ జనతా పార్టీ స్ట్రేట్గా అడుగుతా ఉంది, నువ్వు పర్మిషన్ ఎట్లు ఇచ్చినావు, ఏ బేస్లో నువ్వు పర్మిషన్ ఇచ్చినావు?
అవగాహన రాహిత్యంతో జరుగుతుంది.
అవగాహన రాహిత్యము, అసలు పరిపాలన మీద చేత కాదు, అసలు ఏ ప్రాజెక్ట్ కూడా డెలివర్ చేసేటువంటి చేత కాదు వీళ్ళకు రన్ చేసేటువంటి కెపాసిటీ కూడా లేదు. ఏమైనా దుందుడుకు వ్యవహారం నడుపుతా ఉన్నారు.
బాధితుల పక్షాన మీరు ఏం కోరుకుంటారు? ఇప్పుడు పైన ప్రాణాలు అయితే తిరిగి తీసుకురాలేము, ఇప్పుడు దానిలో పోయి మస్తు రోజులైంది.
బాధితులకు ఇంకా ఇంత లేటు చేసి వాళ్ళు అసలు కనీసం ఆ వచ్చినటువంటి డిపార్ట్మెంట్స్ని కూడా 11 డిపార్ట్మెంట్స్ వచ్చినాయి, బహుశా అవి కూడా కోఆర్డినేషన్ చేస్తురా లేదా అని మాకు అపనమ్మకం ఉంది. ఎందుకంటే హిమాచల్ ప్రదేశ్లో కొండ చర్యలు విరిపంపితే వెంటనే అందరినీ రెస్క్యూ ఆపరేషన్ చేసి బయటకు తీసిర్రు. వాళ్ళ ఫ్యామిలీస్ చనిపోయిన వాళ్ళు చనిపోయినరు, బతికిన వాళ్ళు బతికినరు, వితిన్ 24 అవర్స్లో చేసిండ్రు. ఇవాళ ఇది చేస్తే ఒక ఆయన మాట్లాడతాడు, ఆ మిషన్ కట్ చేయాలా, అది ఎంత వరకు తెలియదు, అన్ని అసంబద్ధ ప్రకటనలు చేస్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ కారణం ఏంటంటే వీళ్ళకి అవగాహన లేకపోవడము, సరిగ్గా దీన్ని గైడ్ చేయలేకపోవడము, ఇష్టానుసారంగా వాళ్ళు మీడియా కోసం ఈవెంట్స్ చేస్తున్నట్టు కనిపిస్తుంది తప్ప ఎక్కడ కూడా ఈ ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటలేరు. ఇక్కడ మేమేమంటున్నామంటే ఒకవేళ వాళ్ళు చనిపోవద్దని కోరుకుంటున్నాం. వాళ్ళు కనుక చనిపోతే వాళ్ళ ఫ్యామిలీస్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వంది. వాళ్ళు అన్ని రకాలుగా, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఈ రాష్ట్రంలో సొరంగం పనులకు వచ్చారు కాబట్టి పేద వాళ్ళు, తర్వాత ఇంజనీర్స్, వీళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత అవుతుంది. ఏ రకంగా ఆదుకుంటారు అనేది రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాలి. ఆ తర్వాత మేము ఏం చేయాలనేది మేము చెప్తాం.
మొత్తంగా ఫైనల్గా ఢిల్లీ ఎలక్షన్ అయిపోయింది. bjp కేంద్ర నాయకత్వం కొంచెం ఫ్రీ అయింది. అతి త్వరలో తెలంగాణపై ఫోకస్ పెట్టనుంది. ఇందులో భాగంగానే కొత్త అధ్యక్షుడి ఎంపిక జరగనుంది. సో ఈ నేపథ్యంలో కొత్త అధ్యక్షుడి ఎంపికకు సంబంధించి మార్పులు చేర్పులు ఏమైనా ఉండబోతున్నాయా? రాష్ట్ర రాజకీయాలు congress వర్సెస్ bjp గా మారుతున్నాయన్నట్టు సంకేతాలు వెలువడుతున్నాయి. ఈ దీనిపై మీ కామెంట్ ఏంటి?
ఈ రాష్ట్రంలో congress అని ఉండని, brs అని ఉండని, ఏ రెండు పార్టీలకు స్థానం లేదు. brs పార్టీని 10 సంవత్సరాలు చూసిర్రు, ఆల్రెడీ 14 మంత్స్లో congress ని చూసిండ్రు. ఈ వ్యత్యాసం గ్రహించిర్రు. తెలంగాణ అభివృద్ధి చెందాలంటే ఓన్లీ bjp తోటి అవుతుంది అనేటువంటిది ఢిల్లీ ప్రజలు ఏ రకంగా భావించారో ఇక్కడ కూడా అదే రకమైనటువంటి ఆలోచన ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా వచ్చేటువంటి ఎన్నికలలో ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది. ఆల్రెడీ తెలంగాణ ప్రజలు మానసికంగా సిద్ధమైపోయినరు. కాబట్టి మేము పార్టీని రీస్ట్రక్చర్ చేసుకుంటాం, కొత్త అధ్యక్షుడు వస్తాడు, అన్ని రకాల హంగులు ఆర్భాటాలు చూసుకొని పార్టీ నిర్మాణం మాది బూత్ కమిటీలు అయిపోయినాయి, మండల కమిటీలు అయిపోయినాయి, మ్యాక్సిమం 28 జిల్లా కమిటీలు అయిపోయినాయి. రాష్ట్ర కమిటీ వేసిన తర్వాత మొత్తం పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ మా కిషన్ రెడ్డి గారు చెప్పిండ్రు, వచ్చే నెల నుంచి మాది ఉద్యమ బాట అని చెప్పేసి ఈ congress పార్టీని నిద్రపోనీయం, రేవంత్ రెడ్డిని కూడా నిద్రపోనీయం, తిరగనీయం అనేటువంటి విషయం స్పష్టం చేయదలుచుకున్నాం. 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 వాగ్దానాలు నెరవేర్చే వరకు వెంటాడతాం, వేటాడతాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.